మైనింగ్ రద్దు కేవలం కాగితాల్లోనేనా? క్వారీలో నిత్యం పేలుతున్న అనధికారిక పేలుళ్లు, భారీ మొత్తంలో క్వారీలకు చేరిన పేలుడు సామాగ్రి, అనుమతులు లేకుండా కోట్లలో వ్యాపారం, క్వారీలపై నిఘా పెట్టాలన్న స్థానికుల డిమాండ్, క్వారీల వద్ద నిరసన తెలిపిన కాంట్రాక్టర్. మరి ఈ పేలుళ్ళ కాంట్రాక్టర్లు మరి ఎట్లా అనుమతి ఇచ్చలో కానీ మొత్తానికైతే భారీ మొత్తంలో క్వారీలకు చేరుతూ ఉన్నాయట. మళ్ళీ అవి క్వారీలో నిత్యము పేలుతూ ఉన్నాయట. ఇవి ఈ సంబంధించి అనుమతులు లేకున్నా కూడా ఈ క్వారీలో పేలుతున్న సామాగ్రి ఏదైతే ఉన్నదో ఈ వ్యానులు కొన్ని పేలుతూ ఉన్నాయట. మళ్ళీ ప్లస్ అక్కడ ఏదైతే నిల్వ చేస్తారో అక్కడ కూడా పేలడం జరుగుతుందట. అది ఎక్కడ? palwancha మండలంలోని తోగ్గూడెం గ్రామంలో అక్రమ mining వ్యాపారం ఇంకా కొనసాగుతూనే ఉంది. సింగరేణి ఓపెన్ కాస్ట్లను మించి భారీ స్థాయిలో mining మాఫియా చెలరేగిపోతుంది. బ్లాస్టింగ్లు నిర్వహిస్తూ అక్రమంగా కంకర రవాణా చేస్తూ కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతూ ఉన్నారు. ఈ తతంగం అంతా జిల్లా ఉన్నత అధికారుల నుండి సంబంధిత mining అధికారులకు తెలియని విషయం కాదు అని కాంట్రాక్టర్ అమర్ కుమార్ తెలిపారు. ఈ మేరకు మంగళవారం తోగ్గూడెం క్రషర్ల వద్ద లారీలను నిలిపివేసి నిరసన వ్యక్తం చేశారట. కాంట్రాక్టర్ ఏమంటున్నాడంటే అమర్ కుమార్ అనే కాంట్రాక్టరు, ఇక్కడ కోట్ల రూపాయల mining దందా జరుగుతూ ఉన్నది, ప్రభుత్వానికి ఖజానాకు గండి కొడుతూ ఉన్నారని చెప్పేసి ఏదైతే కాంట్రాక్టర్లు ఉంటారో మన ఈ బ్లాస్టింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అక్రమంగా రవాణా తరలించే వాళ్ళని అక్రమంగా రా ఈ బ్లాస్టింగ్ చేసి ఓపెన్ క్యాస్ట్లకు సంబంధించి mining మాఫియా వీళ్ళని అడ్డుకోవడం జరిగింది కాంట్రాక్టర్. mining మాఫియాపై కాంట్రాక్టర్ ఆగ్రహం. తోగ్గూడెంలో జరుగుతున్న mining మాఫియా అంతా ఇంతా కాదని, ప్రభుత్వానికి చెల్లించాల్సిన రాయల్టీ చెల్లించకుండా ఎటువంటి అనుమతులు లేకుండా వేల కోట్ల రూపాయల ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతూ దోచుకు తింటున్నారు అన్నారు. తన కాంట్రాక్టు విషయంలో అవసరమైన కంకరను తరలించేందుకు డబ్బులు తీసుకొని తోగ్గూడెం క్రషర్ యజమానులు ఇబ్బందికలు ఇబ్బందులకు గురి చేయడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తూ క్రషర్ల వద్ద లారీలను నిలిపివేసి నిరసన వ్యక్తం చేశారు. అనధికారికంగా ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతూ కోట్ల రూపాయలు దోచుకు తింటున్న mining మాఫియాను అరికట్టాలని డిమాండ్ చేశారు. ఈ క్రషర్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఇతను కాంట్రాక్ట్ దగ్గర డబ్బులు తీసుకొని ఇతన్ని ఇబ్బంది పెడతా ఉన్నారట. ఇతనికి కంకర కూడా ఇవ్వట్లేదంట. మళ్ళీ ఇక్కడ కంకర mining మాఫియా చేస్తూ ఒక విధంగా ప్రభుత్వానికి ఖజానా పోవాల్సిన డబ్బులను కూడా వీళ్ళు ఖజానాకి గండి కొడుతూ ఈ విధంగా దోచుకు తింటూ ఉన్నారు. దీన్ని అరికట్టాలని చెప్పేసి కాంట్రాక్టర్ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక తోగ్గూడెం నుండి గతంలో బ్లాస్టింగ్ సామాగ్రి తరలింపు, ఆ తోగ్గూడెం నుండి భారీ స్థాయిలో మందుగుండు సామాగ్రి నక్సల్స్కు తరలించిన విషయం కూడా జరిగిందని, ఆ విషయంలో అప్పటి అప్పటి పోలీస్ అధికారులు కూడా కేసులు నమోదు చేసిన విషయం ప్రజలకు తెలుసు అన్నారు. తోగ్గూడెం mining మాఫియా వెనుక సంబంధిత ప్రభుత్వ అధికారులతో పాటు అధికార పార్టీ అన్ని రాజకీయ పార్టీ నాయకుల అండదండలు ఉన్నాయన్నారు.
ఎవరి ముడుపులు వారికి అందిస్తూ ప్రజల సొమ్మును కొల్లగొడుతున్నారన్నారు. తోగ్గూడెంలో మైనింగ్ అనుమతి లేని ఎన్నో క్వారీల నుండి విచ్చలవిడిగా కంకరలు తరలుతుంది. ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కిన క్వారీ యజ క్వారీ యాజమాన్యాలు దొడ్డిదారిన బ్లాస్టింగ్ ప్రక్రియ చేపడుతున్నారు. సమయపాలన లేకుండా క్వారీల యజమానులు బూషర్ సహాయంతో బాంబులు పేల్చి కంకర వెలికి తీస్తున్నారు. మైనింగ్ అనుమతి లేకు మైనింగ్ అనుమతి లేక కొద్ది కాలం పాటు వ్యాపారాన్ని నిలిపివేసిన మైనింగ్ సిండికేట్ వ్యవస్థ ఇటీవల కాలంలో చాటుమాటుగా పాత పద్ధతిని అనుసరిస్తోంది. ధనదాహంతో నడుస్తున్న ఈ క్వారీల నిర్వహణ వెనుక కొంతమంది రాజకీయ అధికారుల హస్తం ఉందని ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలు ఆరోపణలు కాదు, దీని వెనుక రాజకీయ నాయకులు అధికారుల హస్తం ఉంటేనే ఈ విధంగా మైనింగ్ మాఫియా చెలరేగిపోతూ ఉంటుంది. లేదంటే వీళ్ళకంత ధైర్యం ఎక్కడిది? వీళ్ళకి ఏ లీడర్ ఉండాలి, లేదంటే ఎమ్మెల్యేనే ఉండాలి, లేదంటే స్థానికంగా ఉన్న అధికారులైనా అండగా ఉండాలి వీళ్ళకు. ఎందుకంటే వాళ్ళకి ముడుపులు పోతాయి కాబట్టి వీళ్ళను ఏమనని పరిస్థితి. ఇప్పుడు కంకర ఏదైతే ప్రభుత్వం రావాల్సిన ఆదాయం ఉంటుందో ఆ ప్రభుత్వానికి ఆదాయం గండి కొడుతూ ఇటు మళ్ళా దీన్ని మూసేసిన తర్వాత కూడా, బంద్ చేసిన తర్వాత కూడా మళ్ళీ పాత పద్ధతిలో ఇష్టారాజ్యాన ఈ మైనింగ్ కంకర మిషన్లు తెప్పించి, అదేవిధంగా మందుగూడు సామాగ్రి తెప్పించి ఈ విధంగా కంకర తీసుకొని అక్రమంగా తరలిస్తూ ఉన్నారు. మళ్ళీ దీనికి రాజకీయ పార్టీ అండదండలు, అదేవిధంగా మురుపులు ఎవరి వాళ్ళకు చెల్లిస్తూ ఉన్నారంట. మళ్ళీ మైనింగ్ అనుమతి లేకుండానే బహిరంగంగా వ్యాపారం అట. తోగ్గూడెం క్వారీ ప్రాంతం నుండి ప్రతిరోజు వేల టన్నుల కంకర వ్యాపారం నడుస్తూ ఉన్నది. అధిక అనధికారికంగా నడిచే ఈ వ్యవస్థతో ప్రభుత్వానికి భారీ ఎత్తున ఆదాయానికి గండిపడుతున్నదట. ఈ మైనింగ్ మాఫియాకు అనుమతి కూడా లేదంట బహిరంగంగా, అంటే పర్మిషన్ తీసుకోవాలి ప్రభుత్వం నుండి. పర్మిషన్ తీసుకోలేదు, మళ్ళీ ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకోకపోగా ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం కూడా వీళ్ళు ఎగ్గొట్టే పరిస్థితి అన్నమాట. అనధికారికంగా నడిచే ఈ వ్యవస్థతో ప్రభుత్వానికి భారీ ఎత్తున ఆదాయాన్ని గండిపడుతూ నిరంతరాయంగా నిరంతరాయంగా తోగ్గూడెం నుండి కంకర వ్యాపారం సాగుతున్న మైనింగ్ విజిలెన్స్ వర్గాలు ప్రేక్షక పాత్రను పరిమితమయ్యాయి. ఛత్తీస్గఢ్, ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో పలు అభివృద్ధి పనులు చేపడుతున్న కాంట్రాక్టర్ అమర్ తన అవసరాలకు తోగ్గూడెం క్వారీ యాజమాన్యాన్ని సంప్రదించాడు. క్వారీ నిర్వాహకుల్లో ఒకరు ససేమీరా అంటూనే తన కళ్ళ ముందు పదుల సంఖ్యలో పదుల సంఖ్యలో లారీల కొద్దీ కంకర తరలించడాన్ని చూసి జీర్ణించుకోలేకపోయాడు. కేఆర్ క్రషర్ను పర్యవేక్షించే ఓ వ్యక్తి అభ్యంతరం తెలపడంతో చేసేదేం లేక తోగ్గూడెం ప్రధాన రహదారిపై ఆందోళనకు దిగారు. కేఆర్కే యజమాని నాని వచ్చేంత వరకు ఆందోళన విరమించబోమని గంటల పాటు భీష్మించు కూర్చున్నారు. కొందరు క్వారీ యజమానులు సర్ది చెప్పేందుకు ప్రయత్నించినా ఫలితం కనిపించలేదు. అనారోగ్యం కారణంగా కొన్ని గంటల నిరసన వ్యక్తం చేసి అనంతరం ఆందోళన విరమించాడు. ఇక్కడ చూడవచ్చు మనం ఇది ఈ విజిలెన్స్ వర్గాలు ఏవైతే ఉన్నాయో కంకర mining విజిలెన్స్ వర్గాలు ఈ ప్రభుత్వానికి ఆదాయం గండి కొట్టడమే కాకుండా ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో కాంట్రాక్టరు ఈ మనకు రావాల్సిన ఈ ఈ కాంట్రాక్టర్ రావాల్సిన ఛత్తీస్గఢ్, ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాలకు సంబంధించి అభివృద్ధి పనులు చేపడుతున్న ఈ కాంట్రాక్టర్కు తన నిర్వాహకుల్లో భాగంగా తనకు కంకర కావాలంటే కూడా రిజెక్ట్ చేసే పరిస్థితి. అటు అధికారులు కావచ్చు, ఇటు యజమాన్య మన విజిలెన్స్ అధికారుల వర్గాలు కావచ్చు. ఇప్పుడు తన కళ్ళ ముందటనే అటు తన కళ్ళ ముందటనే పదుల సంఖ్యలో <coughs> అంటే కొన్ని వందల కొద్ది లారీలు ఈ ఈ విధంగా తరలించుకోపోతా అంటే తను చూడలేక అడ్డుపడి నిరస నిరసన కూడా వ్యక్తం చేసిండు, నిరాహార దీక్ష కూడా చేసిండు. తన అనారోగ్య కారణాల వల్ల కూడా మళ్ళీ ఎంతకు అధికారులు స్పందించకపోగా ఒక అధికారి తనకు వ్యతిరేకంగా వాళ్ళకు సపోర్ట్ చేస్తే తను చేసేదేం లేక ప్రయత్నం విరమించి తన అనారోగ్య కారణంగా కూడా నిరసనని చేసినంతవరకు చేసి వదిలేయడం జరిగింది ఆందోళన. మరి దీని మీద ఎవరైతే స్థానికంగా ఉన్న మంత్రి కావచ్చు, ఎవరైతే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, ప్రభుత్వ అధికార వర్గాలు కావచ్చు, ప్రభుత్వ అధికారులే వీళ్ళు అమ్ముడు పోయినప్పుడు వీళ్ళు ఏ విధంగా సపోర్ట్ బయటపడుతుంది ఇది అక్రమం? ఇప్పుడు ఇట్లాంటి రా ఆంధ్ర తెలంగాణకు అభివృద్ధి పనులకు జరగాల్సిన కంకర అయితే ఉన్నదో ఈ మిషన్లకు సంబంధించి mining mining మనకు రావాల్సింది వేరేటోళ్ళకు పోతే ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఈ కాంట్రాక్టర్ ఏమంటుండు, మెయిన్గా ఇక్కడ అభివృద్ధి పనులకు కావాల్సిన కంకర ఇవ్వట్లేదు, వాళ్ళే తీసుకెళ్తున్నారని చెప్పేసి చెప్తా ఉన్నాడు. నెలవారీ ముడుపులకే పరిమితమైన అధికారులట. ప్రభుత్వ ఆదాయానికి గండిపడినా తమకు సంబంధం లేదనే రీతిలో mining వ్యవస్థ మనుగడ సాగిస్తుంది. తమకు నెలవారీ ముడుపులు అందితే చాలు, ఏది ఎక్కడికి పోయినా పర్వాలేదనే నిర్లక్ష్యపు ధోరణి mining అధికారుల అనుమతితోనే కంకర ట్రాన్స్పోర్ట్ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి అక్రమ mining వ్యాపారాన్ని అరికట్టి విలువైన ప్రజా సంపదను కాపాడాలని ఆయన కోరారు. ఇక్కడ కూడా విజిలెన్స్ అధికారులే రోజువారీ ముడుపులు అప్పచెప్తా ఉన్నారట అధికారులకు. మరి అధికారులు అమ్ముడు పోయినప్పుడు ఇక్కడ మళ్ళీ ఏ విధంగా అడ్డు అడ్డుకోవచ్చు? మళ్ళీ ఇక్కడ వీళ్ళు మా అధికారులు డబ్బులు తీసుకున్నప్పుడు వాళ్ళు ఎక్కడ అడ్డుపడుకుంటారు? వాళ్ళు ఈ mining మాఫియాకి సంబంధించి నెల నెల తీసుకుంటేనే మీ పనులు మీరు, మా పనులు మాయి, మీరు నెలవారీ ముప్పు ముడుపులు ఇస్తే సరిపోతాయి అని చెప్పేసి ఈ విధంగా చెప్తా ఉన్నారట. మరి ఇప్పుడు దీని మీద ఎవరు యాక్షన్ తీసుకోవాలి? ప్రభు ప్రభుత్వమే దీని మీద ఎవరైతే జిల్లా అధికారులు కావచ్చు, జిల్లా ప్రభుత్వ అధికారులు కావచ్చు, మన హై లెవెల్లో ఉన్న అధికారులు కావచ్చు, జిల్లా యంత్రాంగం కావచ్చు, రాష్ట్రంలో ఉన్న యంత్రాంగం కావచ్చు, దీని మీద స్పందించి దీన్ని అక్రమ mining ఏదైతే ఉన్నదో కంకర క్రషింగ్ సంబంధించి, బాంబులు బ్లాస్టింగ్ సంబంధించి ఇటు ఇబ్బంది కలగకుండా, అటు ప్రజలకు ఇబ్బంది కలగకుండా, ఇటు సక్రమంగా జరిగేటట్టు చూస్తే బాగుంటుంది.